Audio Jungle. Audio Jungle.
ఇంటికో ఉద్యోగం అనే నినాదంతో థర్మల్ ప్లాంట్ పెట్టిన తర్వాత ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా ఆర్డీఓ గారు, అప్పటి ఆర్డీఓ గారు కిషన్ రావు గారు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగ ఉపాధి కల్పించబడుతుంది లేదా ఐదు లక్షల రూపాయల పరిహారం అనేది చెల్లించబడుతుంది అని చెప్పారు. ఆ రోజు ఆ రోజు రెవెన్యూ రికార్డులలో కానీ ఆడియో వీడియో రికార్డులు ఉన్నాయని చెప్పారు. ఆ రికార్డులను కూడా తనిఖీ ఒకసారి చేసుకొని మా అందరికీ న్యాయం చేసే విధంగా మీరు సహకరించాలని కోరుతుంటూ అందరూ ఏకమయ్యి ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి పోవాలని నిశ్చయంతో ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ సార్ ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళ వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం ఏంటంటే ఇక్కడ ఎవరు వాళ్ళ ఉపాధి కొరకు పోరాటం చేసే వాళ్ళు కానీ అరాచకం చేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నాం, ఇక్కడ ఎవరు కూడా అవాంఛనీయ సంఘటనలు కోరుకునే వాళ్ళు కానీ అవాంఛనీయ సంఘటనలు తావు ఉండేటట్టు చేసే వాళ్ళు కానీ ఎవరు లేరు సార్. ఇక్కడ మీరు మీరు ఒక్కటే గుర్తుంచుకోవాలి, వాళ్ళు ఉపాధి కోసము వాళ్ళ పిల్లల ఉపాధి భద్రత కోసం మాత్రమే ఇక్కడ పోరాటం చేయడానికి వచ్చిర్రు. కానీ దాన్ని ఒకళ్ళిద్దరు అరాచకవాదులు ఎవరైనా ఉంటే మీరు దాన్ని కనిపెట్టి దాన్ని పక్కకు తోలే విధంగా చూ చూసి మాకు ఉపాధి భరోసా కల్పించే విధంగా అన్ని విధాలు మీరు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సహకరించి పై అధికారులకు చేరవేసి మా బాధలన్నీ చేరవేసి మాకు ఉపాధి దొరికే విధంగా మీరు కూడా సహాయపడగలని కోరుకుంటున్నాను.
వచ్చిన గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమం ఎందుకు మొదలుపెట్టినామంటే, మనకు ప్లాంట్ నిర్మాణం టైంలో అప్పుడు ఆర్డీఓ కిషన్ రావు గారు ప్రజా అభిప్రాయ సేకరణ సమయంలో ఏమన్నారంటే, మన గ్రామంలో కాలుష్యము, పొల్యూ ఎయిర్ పొల్యూషను, వాటర్ పొల్యూషన్స్, తర్వాత రేడియేషన్స్ ఇవన్నీ ఎఫెక్టివ్ ఏరియా అవుతుంది కాబట్టి ఆ రోజు ఏం చెప్పిండంటే, ప్రతి కుటుంబానికి ఉపాధి కల్పిస్తాం, ప్రతి కుటుంబానికి ఉపాధి కల్పిస్తాం, మరియు అర్హత లేని కుటుంబం, ఉపాధి అర్హత లేని కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది. కాబట్టి ఇలా చెప్పి పది సంవత్సరాలు దాటింది. ఇక అందరూ రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఈ టైంలో మేము మాకు ఇంకా వాళ్ళు పలకరించే పరిస్థితి లేదు. కాబట్టి మేము పోరాటం చేయకపోతే మాకు వచ్చే అవకాశాలు లేవు అనుకునే మేము పోరాటం, శాంతియుతంగా పోరాటం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది మొదలుపెట్టినాం. కానీ మా వీర్లపాలెం ప్రజలు శాంతియుతంగా ఉన్నారు. కాసేపు వాళ్ళ యొక్క మార్గాన్ని బంద్ చేసేసరికి, పోయే మార్గాన్ని బంద్ చేసేసరికి మేము శాంతియుతంగా పోతున్నాం కదా, ఎందుకు మేము మమ్మల్ని ఎందుకు అడ్డగించరు అనే ఉద్దేశం కొంచెం కొంతమంది ఉగ్ర రూపం దాల్చింది వాస్తవమే. ఆ వాళ్ళ తరపున మా పోలీస్ డిపార్ట్మెంట్కి నేను క్షమాపణ కోరుకుంటున్నా.
ఇన్నా నుంచి చెప్పలేదు, ఇప్పుడు చెప్పి అందరు నాయకులు.
నెక్స్ట్ మా ఇంకొకటి, మమ్మల్ని ఇప్పటి నుంచైనా సరే ఇవాళ ఒక మెట్టుకునే మాకు ఉద్యోగాలు వస్తాయని మేము అనుకోవట్లేదు.
ఇవాళ ఫోన్ ఎట్టొచ్చింది?
ఇంకా పోరాటం చేస్తేనే మాకు సాధ్యమవుతుంది. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నాం, ఇప్పటి నుంచి మీ దగ్గర విన్నపం చేసుకుంటాం, మమ్మల్ని మీ యొక్క హృదయంతో మా పోరాటాన్ని సహకరించండి కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాస్తవానికి ఏంటంటే, ఇంతమంది ఎందుకు వచ్చినాం, పది ఇరవై మందితో పోతే అవుతుంది కదా అంటారు. పది ఇరవై మంది పోతే మమ్మల్ని ఎవరు లెక్క చేయరు. మీరేదో పది మంది ఏదో కావాలని వస్తుర్రు, మీరేదో రాజకీయం చేస్తుర్రు అని చాలామంది చాలాసార్లు అన్న మాటలు విన్నాం. ఇక్కడ అందరూ వచ్చింది కడుపు కాలే వచ్చారు కానీ ఏదో అరాచకం చేయడానికైతే వచ్చిన వాళ్ళు కాదు.
పది మంది అప్పుడు తీసపోయి ఆడవాళ్ళకి తీసపోయారు, ఆడవాళ్ళకి తీసపోయి కందులు వేపించారు.
ఈ ఇంకా ఇదే క్రమశిక్షణ లోపడం.
అప్పుడు
ఆగు, ఇప్పుడు మనలో ఐక్యత లేకపోతే మనం ఏది సాధించలేము. ఇక్కడ ఒకళ్ళు మాట రాత్రే చెప్పిన, ఒకళ్ళు మాట్లాడేటప్పుడు మధ్యలో మాట్లాడితే మన ఐక్యత లోపం జరుగుద్ది, లాఠీ చార్జ్ జరుగుతుంది కూడా చెప్పిన. మీరు మధ్యలో దయచేసి మాట్లాడకాకండి. కాబట్టి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇట్లా ఈ విధంగా జరగ జరగడం జరిగింది. కాబట్టి జన సమూహంతో జనం వెనక చూసే సరే ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాననే ఉద్దేశంతో మీ అందరం రావటం జరిగింది. కాబట్టి మా యందు దయ ఉంచి వీర్లపాలెం గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాడు కూటికి లేని వాళ్ళు కూలికి పోతే రెక్కాడితే డొక్క డొక్కాడదు. రేపు రాబోయే కాలానికి ఆ కూలి కూడా దొరికే పరిస్థితి లేదు. వ్యవసాయం వ్యవసాయ పనులన్నీ బంద్ అయ్యే పరిస్థితి ఉంది. కాలుష్యంతో పంటలు పండే పరిస్థితి లేదు. రేపు ఏం చేసి వాళ్ళు బాగా బతకాలి? ఆ దృష్టిలో అది ఆలోచించి మా యొక్క కోరికను తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామ ప్రజలందరికీ నాకు నమస్కారం. నేను డిప్యూటీ తహసీల్దార్ని. ఇక్కడ మీరు ఇట్లా పవర్ ప్లాంట్లో భూములు పోయిన వాళ్ళకి భూములు పోకున్నా కానీ ఇట్లా మేము ఉపాధి పని కోల్పోతున్నాం కాబట్టి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నారు.
కొంచెం గట్టిగా సార్,
అప్పుడు ఇట్లా విషయం మీద మాకు ఉద్యోగాలు రావట్లేదు అన్న ఉద్దేశం మీద వచ్చి మీరు ఎంఆర్ఓ గారికి ఒక మెమోరాండం ఇమ్మని పై అధికారులకు తెలుపుమని మాకు
కొంచెం గట్టిగా చెప్పారు సార్, వినపడట్లేదు.
ఈ విషయం మీద నేను పై అధికారికైనా సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి మీ అప్లికేషన్ ఒక లెటర్ ద్వారా ఇచ్చి లెటర్ ద్వారా ఇచ్చి మేము మీకు పంపిస్తామని మీ అందరి ముందు హామీ ఇస్తున్నాం.
Thank you.
నిర్వహించుకోవాలన్నా కూడా ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే చేయాలి. ఈ విషయం నాకు తెలిసి ఇక్కడ ఉన్న ఒక పది మందికి తప్ప మిగిలిన ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరికి తెలియదు. ఏం తెలిసి వీళ్ళకు, ఏ మా ఊరు రమ్మన్నాడు పోదాం పారని వచ్చిన వాళ్ళే తప్ప అది తెలియదు. కాబట్టి అది తెలియపరిచే ఉద్దేశమే మాది. మీ హక్కుల కోసం, మీకు రావాల్సినటువంటి ఉద్యోగాల కోసము, లేకపోతే మీకు రావాల్సినటువంటి ఏ ఇతర ప్రయోజనాలైనా సరే మీరు సాధించుకోవాలి, సాధించుకోవాలనే మేము కోరుకుంటాం. కానీ అది పోయే మార్గం ఏదైతే ఉంటుందో ఆ మార్గాన్ని కరెక్ట్ చూస్ చేసుకోవాలి, కరెక్ట్ ఎన్నుకోవాలి. ఎవరు చెప్తే వాళ్ళు వచ్చిర్రు కదా, ఏ రేపు పొద్దున వచ్చిన వాళ్ళకి ఉద్యోగం వస్తుందంటే అనగానే వచ్చి పోలీసు వాళ్ళు ఆపంగానే పోలీసు వాళ్ళ మీద గురికొచ్చి ఇది పద్ధతి కాదు. అర్థమైందా? మీరు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఇగో మేము ఇది చేద్దాం అనుకుంటున్నాం సార్ అని చెప్పేసి పోలీసు వాళ్ళకి రాతపూర్వకంగా పర్మిషన్ తీసుకొని చేయాలి. అది లేకుండా రోడ్ల మీదకి వచ్చి గొడవ చేస్తే మంచి అవుతుంది, చెడు అవుతుంది. ఎవడు వెనుక నుంచి ఎవడో కావాలని మొగడు పెళ్ళం పంచాయతీలో పోలీస్ స్టేషన్కి వచ్చినోడు అనే మాట, పెళ్ళంతో సంసారం మంచిది అనే మాట చెప్తే కూడా ఆయనకి ఎస్ఐ మంచోడు కాదు కదా, అవుతాడా? ఆడేం చేస్తాడు, మందిలో దొరికిండు రా ఎస్ఐ, వెనక నుంచి తీసి రాయేసి కొడతాడు. కొడతాడా? మరి అప్పుడు ఏం చేస్తాడు? నెక్స్ట్ లాఠీ చార్జ్ అవుతుంది. అమాయకంగా ఏం తినలో ఊరితే కింద మీద పడతారు, కాళ్ళు చేతులు ఇరుగుతాయి.
పది మంది మించి పదకొండో మంది ఒక దగ్గర సమూహంగా వస్తున్నారంటే ఒకని మీద ఒకనికి అసలే కంట్రోల్ ఉండదు. ఆడోళ్ళు వచ్చారంటే అసలే ఉండదు. ఆడోళ్ళు వచ్చినా కూడా ఇంటి పక్కన వాళ్ళ ఆయన ఉన్నా కూడా ఆయన చెప్తారు, ఆగన ఏం తాగేది ఆగంటారు. పోలీస్ స్టేషన్లో చూస్తుంటాం కదా మేము, వాస్తవంగానే మాట్లాడేది. కాబట్టి మీ హక్కులు సాధించుకునే క్రమంలో శాంతియుత పద్ధతిలో చేసుకోండి. శాంతియుత పద్ధతిలో మార్గము అధికారులకు తగిన సమాచారం ఇవ్వాలి. సబ్ కలెక్టర్ గారి దగ్గరికి పోతున్నాం అంటే సబ్ కలెక్టర్ గారిని ముందస్తుగానే ఒక అనుమతి తీసుకోవాలి. ఇంతమంది వచ్చి మిమ్మల్ని కలుద్దాం అనుకుంటారు సార్ అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఎంఆర్ఓ గారి ద్వారా సమాచారం ఇప్పించాలి. పోలీస్ శాఖ నుంచి సమాచారం ఇప్పించాలి. ఇప్పుడు మీలో మీకే పది మంది పది సుతులు ఉంటాయి. ఒక ఆయన అదంటే ఒక ఆయన ఇది అంటాడు, ఒక ఆయన టీఆర్ఎస్ అంటే ఒక ఆయన కాంగ్రెస్ అంటాడు, నేను లీడర్ అంటే నువ్వు మాజీ లీడర్ అంటాడు, మీరు చేసారు కదా మీరు చేయండి, ఏ ఉంటాయా లేదా? కాబట్టి మీ అందరికి కూడా చెప్తున్నా, ఆడవాళ్ళకు మగవాళ్ళకు ఇదొక్కటే కాదు, రేపు శాంతి భద్రతలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా సరే మీకు మీరు ఊరికనే నోరు చేత పట్టుకొని వచ్చిన పోలీసు వాళ్ళు అందరితోటి ఆర్గ్యుమెంట్ చేస్తాము, అందరితోటి వాదిస్తాము అంటే మాత్రం కరెక్ట్ కాదు. ఇక్కడున్నా ఎక్కడున్నా నేనున్నా ఎవరున్నా చట్టం పరిధిలో చట్టాన్ని తెలుసుకొని నడుచుకోవాలి తప్ప అనవసరంగా పోతే కేసుల పాలైతే వచ్చే ఉద్యోగాలు కూడా రావు. అది గుర్తుపెట్టుకోవాలి. మీకు రేపు ఉద్యోగం వచ్చినా కూడా మళ్ళీ మేము క్లియరెన్స్ ఇవ్వాలా లేదా? ఇవ్వాలా లేదానే?
ఇయ్యాలి.
కేసులు ఏమన్నా ఉన్నాయని ఎవరికాడికి వస్తారు? మరి ఇలా కేసు అయితే రేపు ఏం రాయాలి నేను? ఇవాళ నేను కేసు చేసిపోతా, రేపు ఇంకో ఎస్ఐ వస్తాడు, ఏం రాస్తాడు? కేసు ఉందని రాస్తాడు. కేసు ఉందని ఇంత పోరాటం చేసిన ఉద్యోగం వస్తుందా? ఏ వినోద్ వస్తుందా? ఇది కూడా తెలియపరచాలి ఇక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజలకు. దయచేసి నాయకత్వం తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా మనం శాంతియుత పద్ధతిలో పోకపోతే జరగబో పరిణామం ఏమైతుంది అనేది కూడా ప్రతి ఒక్కరు తెలిసి ఉండాలని చెప్పడమే నా ఉద్దేశం. ఓకేనా? మీ ఉద్యోగాల కోసం మీరు ఎంత పోరాడినా సరే శాంతియుత పద్ధతిలో పద్ధతిగా మీరు ఎంత పోరాడినా.
Audio Jungle. Audio Jungle.